ఆరు గుప్తా గారి ఉంగరాన్ని అంజుకి చేరవేయడంతో అంజు ఆ ఉంగరానికి ఉన్న మహిమలతో గోరా చెంబాలని చితకబాది గోరా చెంబాల నుండి ఆరు అస్థికలు తీసుకొని అమర్కి ఇవ్వగానే అమర్ ఆ అస్థికలని నదిలో కలిపేసి దండం పెట్టుకుంటారు. అందరూ కూడా ఆరుకి దండం పెట్టుకుంటారు. ఇక ఆ కలుషాన్ని నదిలో వదిలిపెట్టి అమర్ దండం పెట్టుకోగానే ఆరు ఎక్కడుందా అని బాగి అక్క అక్క అని అంటూ అక్కడి నుండి అందరికన్నా ముందే ఆరు ఎక్కడుందా అని వెతకడానికి వెళ్తుంది బాగి. కానీ అక్కడ ఆరు ఫోటో తప్ప అక్కడ ఏమీ కనబడకపోవడంతో అటు ఇటు తిరిగి వెతికి కళ్ళు తిరిగి అక్కడే ఆరు ఫోటో ముందే పడిపోతుంది బాగి. బాగి కళ్ళు తిరిగి పడిపోవడం చూసిన రామ్మూర్తి అమ్మ బాగి అని గట్టిగా అరవడంతో బాగి అంటూ అమర్ కూడా దగ్గరికి వచ్చి కింద పడిపోయిన బాగీని చేతుల్లోకి ఎత్తుకుంటాడు. ఇక ఆ బాగి ప్రెగ్నెంటా? ఆరు పునర్జన్మ ప్రారంభమా? మనోహరి ఆశలు నిరాశలేనా? మనోహరి నిజస్వరూపం ఆ బాగి ఎలా బయటపెడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.